Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే టెన్త్ ఎగ్జామ్స్కు సంబంధించిన షెడ్యూల్ ఎప్పటి నుంచి ఉంటుందనే విషయాన్ని వెలుగు పేపర్లో ఒక ఆర్టికల్గా అయితే రాయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి పదహారు నుంచి టెన్త్ ఎగ్జామ్స్ క్వశ్చన్ మార్కు, సర్కారుకు ప్రతిపాదనలు పంపిన ఎస్ఎస్సి బోర్డు. రాష్ట్రంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలను వచ్చే ఏడాది మార్చి పదహారు నుంచి ప్రారంభించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. పలు తేదీలతో కూడిన ప్రతిపాదనలను ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారులు ఇటీవల సర్కారుకు పంపించారు. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి పదమూడుతో మెయిన్స్ సబ్జెక్టుల పరీక్షలు పూర్తి కానున్నాయి ఇంటర్మీడియట్కి సంబంధించి. ఆ పరీక్షల హడావుడి తగ్గిన వెంటనే రెండు రోజుల గ్యాప్ ఇచ్చి మార్చి పదహారు నుంచి టెన్త్ పరీక్షలు స్టార్ట్ చేయాలని ఆఫీసర్లు ప్లాన్ చేస్తారు. ఇదే నెలలో ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది, రంజాన్ ఉంది, మహావీర్ జయంతి ఉంది, తదితర పండుగలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులపై ఒత్తిడి పడకుండా చదువుకునేందుకు వీలుగా ఒక్కో పేపర్కు మధ్యలో కనీసం ఒకటి లేదా రెండు రోజులు సెలవు ఉండేలా టైం టేబుల్ డిజైన్ చేసిరు. ఈ లెక్కన మార్చి పదహారున మొదలయ్యే పరీక్షలు ఏప్రిల్ మొదటి వారం వరకు కొనసాగే అవకాశం ఉంది. అయితే సర్కారు నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఒకటి రెండు రోజుల్లో అధికారిక షెడ్యూల్ రానుంది. చాలా రోజుల నుంచి అయితే దీనికి సంబంధించి స్టడీ నడుస్తూ ఉన్నది ఎస్ఎస్సి బోర్డులో. దాన్ని అయితే ప్రపోజల్ అయితే గవర్నమెంట్కి పంపినట్టయితే తెలుస్తూ ఉన్నది. అది ఎప్పుడు వచ్చినా కూడా, ఆ షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా కూడా మన ఛానల్లో ఖచ్చితంగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తా. కాబట్టి వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. అన్ని విషయాలు కూడా మీకు అప్డేటెడ్గా తెలుస్తుంటాయి. Thank you, thank you very much.